చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మ్యాంగో పల్ప్ ఫ్యాక్టరీ ఓనర్లందరినీ పిలిచి సమావేశపరిచి ఒక మాఫియా లాగా ఏర్పాటు చేసి నేను చెప్పిందే రేటు, నేను ఇచ్చిందే నోటు అనే విధంగా రైతుల్ని బెదిరించి వాళ్ళ దగ్గర నుండి అత్యంత తక్కువ ధరకి ఫ్యాక్టరీల్లో కొనుగోలు చేసే విధంగా, మామిడికాయలు కొనుగోలు చేసే విధంగా ఒక మాఫియా లేక ఒక సిండికేట్ ఏర్పాటు చేసినాడు చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిది. ఆ పెద్ద మనిషిని పక్కన పెట్టుకుని ఈరోజు మామిడి రైతులను పరామర్శించడానికి వస్తున్నావా? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, ఇదే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క శివశక్తి డైరీలో రైతులకు ఎంత ఇస్తున్నారు ఒక లీటర్ పాలకి? అన్ని ఫ్యాక్ అన్ని డైరీలు నలభై రూపాయల నుండి యాభై రూపాయలు ఇస్తుంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క మిల్క్ డైరీలో ఇరవై ఐదు రూపాయలు కూడా ఇవ్వటం లేదు. రైతులు పుంగునూరు ప్రాంతంలో ఉన్నటువంటి పాడి రైతులు పాల దిగుబడిని రోడ్డు పైన వేసి నిరసన వ్యక్తం చేసినటువంటి ఘటనను మర్చిపోయేవా జగన్మోహన్ రెడ్డి? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అటువంటి రైతు ద్రోహిని నీ తోడ పెట్టుకొని వచ్చి ఈరోజు రైతులను పరామర్శిస్తావా?